అందరికీ శరణార్థులు. అందరు వచ్చేసినట్టే కదా, మీకోసమే వచ్చేసిన. చలో ఇంకెందుకు ఆలస్యం మరి, జల్దిన పెద్ద వార్తలు చూసుడే అటెంకా అస్సలు ముచ్చట్లకు పోదాం. చూసిరా మరి. ఇయ్యాలటికి ఏడాది అయ్యింది అమరావతి ఉద్యమం. జనబేరి పెట్టి ప్రతిపక్షాలు చేస్తున్నారు రణం. రేకులింటికి వచ్చింది లచ్చల కరెంటు బిల్లు. ఇంటోళ్ళకు తెలవంగానే తిరిగినాయట కండ్లు. త్రేతాయుగంలో పోయిన kondababu.
రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ ఫ్రీగా దొరుకుతాయంట.
మీ పేస్ట్లో ఉప్పుందా అని అడుగుతున్న అంజలి.
పరిశుభ్రంగా ఉన్నామని అనుకుంటాను కానీ పానాలకు ప్రమాదం అని తెలుసుకోలేకపోతాను.
బాబు నారాయణను షెడుగుడాడిన నారద.
గన్నవరం ఎయిర్పోర్ట్ కావాలి.
అది ప్రైవేట్ ప్రాపర్టీ కాదు నారాయణ, దాని మీద ఆశలు వదులుకోండి.
ఏం చేద్దునులా ఈ kondababu గాని? అరే చెట్లకు నీళ్లు పోయిరా ఏర్లు తడిచేదాకా అన్న. ఇక అంతే, కుండీల చెట్లన్నీ వీకి బకెట్ల ముంచి మేడం ఏర్లు తడిసినాయి అని నాకు చెప్పబట్టే. లక్ష్మీ సినిమాలో కదా శకుంతలక్కను వేణుమాధవ్ అన్న చూసినట్టు ఇక నేను అట్లా చూసే వరకు వెనకకు మరి చూడకుండా ఉరికిపోయిండు. ఓరు kondababu ఏమనగన్నీ ఈ టచ్ ఒకసారి మెరిసిపో అమ్మ, మెరుపుతీగా. ఆగో ఈడేంది ఏడుకు పోయిండు? ఇంగ్లీష్ సినిమాల ప్రొఫెసర్ సైన్స్ ల్యాబ్ లెక్కనే ఉన్నది కదా సెటప్ చూస్తా అంటే.
బా, 3500 సౌర సంవత్సరాలు టైం మిషన్లో ఉండొచ్చేసరికి జెట్లాక్ అయినట్టుంది. ఎక్కడికక్కడ కాళ్ళు పట్టేశాయి. అర్జెంటుగా ఈడ టీ ఏడ దొరుకుతుందో చూసి మన పని మొదలు పెట్టాలి.
అరే kondababu నీవు ఏడుకోయినావు? ఆగ చూర్రా ఆ సెటప్ ఏంది, ఏడున్నావు చెప్పురా.
అబ్బా, కలియుగం నుంచి త్రేతాయుగం వచ్చిన ఈమె నుంచి త్రెట్ తప్పేలా లేదు నాకు.
త్రేతాయుగమా? అదే మన యూసఫ్ కూడా బస్తీనారా పోయేదాలు గట్లా.
అయినా మీకు అబ్బబ్బబ్బబ్బా.
మీకు కుట్టి మిషన్ల గురించి తప్ప టైం మిషన్ గురించి ఏం తెలుస్తుందిలే. ఎప్పుడైనా హాలీవుడ్ సినిమాలు, మన తెలుగులో ఈ ఆదిత్య 369 24 సినిమాలు చూస్తే కదా తెలిసేది.
ఏంది టైం మిషనా? వాచ్ కొనుక్కునేందుకే దిక్కు లేదు, టైం మిషన్ ఎక్కిపోయిండట ఇక తాత.
టైం మిషన్ కనిపెట్టాలంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. మన కరీంనగర్ క్లాక్ టవర్ గంజలా 4 వాచ్లు కొనుక్కొచ్చి సరిగ్గా టైం సెట్ చేసి ఏ సందులోనన్నా నిలబడితే చాలు, టక్మని వచ్చేస్తాం.
అది టైం మిషనా మున్సిపాలిటీ చెత్త ఆటోనా? ఏ సందులోకి వెళ్ళన్నట్ల పోయేదలిగి?
అయినా మీతో నాకు పనేంటి, అన్నీ కుదిరితే ఏడనే పిఆర్కి అప్లై చేసి సిటిజన్షిప్ కూడా తీసుకుని ఏడనే ఉండిపోవాలి.
సిటిజన్షిప్పా? అరే నువ్వు ఎక్కింది స్పేస్ షిప్ అన్నావు కదరా, మళ్ళీ ఈ సిటిజన్షిప్ ఏంది? ఆహా, ఆడనే ఏలియన్లతో కలిసి ఉంటావా? ఉండురా, ఏలియన్ లెక్కనే ఉన్నామనుకొని నీకు కూడా జల్దీగానే పిఆర్ ఇస్తుండొచ్చాలు.
మరి ఈ నవ్వురాని జోకులే అద్దనేది. అయినా నేను ఎక్కువచ్చింది ఏ చేపల షిప్నో స్పేస్ షిప్నో కాదు, టైం మెషిన్. త్రేతాయుగానికి వచ్చాను. అంటే లార్డ్ శ్రీరామచంద్రుడు పరిపాలించిన రామరాజ్యానికి వచ్చాను.
త్రేతాయుగమా? అమ్మ బాబోయ్,
అయ్యయ్యో, అరే ఎవరైనా పక్కనుంటే కొన్ని నీళ్ళు కొట్టండి, నేను త్రేతాయుగానికి వచ్చేసాననేసరికి కళ్ళు తిరిగి పడది.
ఏందిరా నువ్వేనారా? అంటే ఇప్పుడు నువ్వు టైం మిషన్ ఎక్కి రాముల వారు వెళ్తున్న అయోధ్యకు పోయినావా?
లేదంటే ఎన్నికలప్పుడు మన నాయకులు చెప్పే ఫేక్ రామరాజ్యానికి వచ్చాననుకున్నారా?
ఇప్పటికిప్పుడు త్రేతాయుగానికి పోయే అక్కెర నీకేమచ్చారా? శ్రీరామనవమి కూడా కాదా ఇప్పుడు? అంటే రామరాజ్యంలో కరోనా ఉండదని పోయినావు కదా, నాకు తెలుసురా నీ ఏషాలు.
క్వశ్చన్ మీరే అడిగి గైడ్ లేక ఆన్సరు మీరే చెప్తే ఇంకా నేనెందుకు?
సరే ఏందో చెప్పు మరి.
మన యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ అన్న ఉన్నాడు కదా, ఆ అఖిలేష్ యాదవ్ అన్న శ్రీరాముడు కూడా మా పార్టీ అన్నాడు.
ఉన్నాడు.
అది నిజమో కాదో తెలుసుకునేటందుకే టైం మిషన్ వేసుకుని ఇంత దూరం వచ్చిన.
వామ్మో నీ కథ సల్లగుండా, రాముల వారు అందరి వార్రా? ఆయన సమాజ్వాదీ పార్టీ లీడర్ ఏంద్రా బాబు? అధికారం పోయినాక ఏమన్నా సర్కాయించిందా ఏందాలకు?
అందుకే కదా మేడం నిజ నిర్ధారణ చేసుకోనికి ఇంత దూరం వచ్చిన. అసలు ఆ రాముల వారు సమాజ్వాదీ పార్టీయా కాదా? ఒకవేళ అయితే ఆయన ప్రెసిడెంటా, వర్కింగ్ ప్రెసిడెంటా లేదా ట్రెజరీనా? ఇదంతా తెలుసుకోవాలి, నాకు మస్తు పనుంది.
తండ్రితోనే జగడం పెట్టుకున్న అఖిలేష్ అన్న తండ్రి మాట జవదాటని రామచంద్రమూర్తి మా పార్టీ లీడర్ అనుడైతే పెద్ద ఇచ్చంత్రన్ రా బాబు.
అన్ని విషయాలు రాబడతా మేడం, ఇప్పుడే కదా టైం మిషన్ దిగింది. ఇక్కడికి వెళ్ళి అయోధ్య రాముల వారి కోట ఎంత దూరమో తెలుసుకోవాలి. గూగుల్ మ్యాప్లో అయ్యి పని చేయకపోతుండొచ్చు, ఎలాగోలాగే ఎవరినొకరిని అడిగి తెలుసుకోవాలి. ఏడుందో ఏందో రామరాజ్యం కదా అని ఈ షూ ఇప్పేసిన ఎయ్యి పడితే అవి గుచ్చుకుంటా ఉన్నాయి.
చూసిన రానుల్లా ఈ లీడర్లకు ఏమైందేమో కానీ ఆఖరికి దేవుళ్ళే మా పార్టీ స్థాపకులు, మేము వాళ్ళ వారసులం అని చెప్పేటట్టున్నారు కదా.
రాములు వారి కాలంలో వజ్ర వైడూర్యాలు రత్నాలు అన్నీ ఫ్రీగా దొరుకుతాయంట. పోయేటప్పుడు ఓ 2-3 క్వింటాలన్నా తీసుకోపోవాలి. హైదరాబాద్లో ఫలితా జ్యువెలరీ షాప్ ఎదురుగానే నేను కూడా ఒక పెద్ద షాప్ పెడతా. కరెంట్ సార్ లెక్కనే నేను కూడా యాడ్లు చేసుకుంటా. అవి అయిపోయినాక మళ్ళీ టైం మిషన్ ఎక్కుడు, ఏదో కాలానికి పోతే గోల్డే గోల్డ్. ఇది రాములు వారి వారధి కోసం వేసిన రాయి లెక్కనే ఉండేది, పట్టుకెళ్దాం.
కథనుల్లా ఉమ్మడి ఏపీ ఇచ్చకపోయి ఎన్నేళ్ళయింది, ఏం కథ? తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అని ఏరువడే, తెలంగాణకు రాజధానిగా పట్నం ఉండే, మరి ఏపీకి ఏముంది? అమరావతి ఉన్నట్టా దాని కథ ఒడిసినట్టేనా? ఇగో ఇట్లా సవాలచ్చ అనుమానాలు మోపైతున్నాయి పబ్లిక్ దిమాకులా. పొలంలో పంటలు వండియాల్సిన రైతన్నలు పట్టిన పట్టు ఇడవకుండా ఇంకా అమరావతి రాజధాని కోసం పోరాటం చేస్తూనే ఉన్నారు. చలో పారి మరి ఒక పారి అమరావతి రైతుల ఎతలేందో అరుచుకొని వద్దాం.
అమరావతి రాజధాని కోసం భూములిచ్చిన రైతన్నలు అదే రాజధాని కావాలని జంగు సైరను దియ్యాలటికి ఏడాదైంది. సాళ్ళు తీసిన రైతన్నల కాళ్ళు సడాక్ల మీద సాయిల పడుతున్నాయి. అమరావతి అనేది భ్రమరావతి అని చాలా మంది అంటున్నా మడుమ తిప్పుతలేరు. అత్తే రాజధాని పోతే మా పానాలన్నట్టు పట్టు మీద ఉన్నారు. ఇక ఇయ్యలాటికి రైతు పోరు ఏడాదైంది కాబట్టి రాయపూడిలో జనబేరి పెట్టిర్రు లీడర్లంతా. ఈ బేరికి చంద్రాలు సారు, సిపిఐ, కాంగ్రెస్, బీజేపీ లీడర్లంతా వచ్చిర్రు. అమరావతికి శంకుబండ కార్యం చేసిన కాడ సాష్టాంగ నమస్కారం పెట్టిండు చంద్రాలు సారు. దునియా అంతటా చూడంగా ఏ దేశంలో లేనంత గొప్పగా కడదామని చెప్పిన మాటలు యాదకొచ్చినట్టున్నాయి. సింగపూర్ వాళ్ళు, జపాన్ వాళ్ళే గుడ్లు పెద్దగా చేసి చూసేంత గొప్పగా అమరావతి కట్టబోతున్నామని చెప్పి, కానీ అనుకున్నది ఒకటి అయిందొకటి. చూడాలే ముంగట ముంగట ఏం జరగబోతుందో అనేది.
ఇప్పుడు ఒక పంక ఒక బుగ్గు ఉన్నాయనుకోర్రి, కరెంటు బిల్ ఎంత వస్తుంది? మా అంటే 100 రూపాయలు వస్తుంది. అది కాదంటే ఒక 100 రూపాయల లోపట్లనే వస్తుంది. కానీ లక్షల రూపాయల బిల్లు ఏడన్నా వస్తుందా? పెద్ద పెద్ద కంపెనీలకే రాదా లక్షల బిల్లు కదా. కానీ ఒక రేకులింటికి వచ్చిందిలా ఈ బిల్లు, మరి అదేనో చూసేద్దాం పారి.
చూసి రానులా రేకులిల్లు, ఇంట్లో ఏసీలుంటాయా, ఇన్వర్టర్లుంటాయా, పెద్ద పెద్ద బుగ్గలుంటాయా, పెద్ద పెద్ద పంకలుంటాయా ఆనుల్లా? మరి ఇవన్నీ ఉన్నాయనుకున్నారో ఏమో కరెంటు బిల్లు కొట్టేటోళ్ళు బాజాప్తా 1,49,034 రూపాయలు వేసిపోయిర్రు. అనంతపురం జిల్లా కనికల్లున్న మోడల్ స్కూల్ పక్కన కామాక్షమ్మ అనే గీ పెద్ద ఉంటది. ఈమెది ఇదే ఇల్లు అన్నట్టు కూలినాలి చేసుకుంటా బతికెళ్ళ తీస్తుంటది. ఎప్పుడు నెలకు 70-80 రూపాయలు వచ్చేదట కరెంటు బిల్లు. కానీ ఈ నెల 1,49,000 రూపాయలు వచ్చే వరకు కండ్లు తిరిగి పడిపోయిందట. గింత కరెంట్ బిల్లు ఎట్లొచ్చింది అని అడిగితే చూద్దాం పో ఎందుకు వచ్చిందో అని చెప్తున్నారట. మరి వీళ్ళు చేసిన తప్పుకు ఈ పెద్దవ గుండె ఆగితే ఎవరిది జిమ్మెదారు చెప్పుర్రి? కరెంట్ వాళ్ళు ఇంటికి కరెంట్ ఇస్తే చాలు గాని ఇట్లా మనుషులకు కరెంట్ షాట్ తగిలినట్టు చేసుడు కరెక్ట్ కాదు అని అంటున్నారు ఈ వార్త తెలిసిన అనంతపురం పబ్లిక్.
ఇప్పుడు మనిషిని వాళ్ళ మనుషులు ఏడుగురు ఉంటారంటారు కదా లోకం మీద. మరి వాళ్ళు ఉన్నారో లేదో తెలియదు కానీ నా కళ్ళకైతే ఒక ముగ్గురు కానచ్చిర్రు, అచ్చు గుద్దినట్టే ఉన్నారు. కానీ వీళ్ళు చేసే పనులే వేరు వేరు ఉంటాయి. కావాలంటే మీరు కూడా చూడరు.
ముందుగాల తెల్లంగి తెల్లలుంగి కట్టుకున్న అన్నను చూడుర్రి, చూసిరు కదా. ఇక రెండో ఫోటో వేసుకోయే ఎడిటర్ అన్న చూసిరా, శాల్వ కప్పుకొని అమాయకంగా చూస్తున్నాడు. అచ్చం ముందుగాల చూపించిన తెల్లలుంగాయన లెక్క లేడా? చలో ఇక మూడో ఫోటో ప్లీజ్. నిక్కరు టీషర్ట్ మీద ఉన్న అన్న కూడా అచ్చం లేడు ముందుగాల చూపించిన ఇద్దరు లెక్క. ఎహే ఉంటే ట్విన్స్ ఉంటారు అచ్చుకుద్దినట్టుగా, నీకు ఇట్లా ముగ్గురు ఉంటారు, ఒకటే ఫోటో బట్టలు మార్చి చూపిస్తున్నారు, మా గాయం తెరకలేదా అని అనుకుంటున్నారు కదా. నిజమే, వీడు ముగ్గురు కాదు ఒక్కడే అన్నట్టు. వీని పేరు వెంకటేషు, ఎర్రచందనం మొద్దుల్ని ఎత్తుకపోతా ఉంటాడు. ఇదివరకు ఎర్రచందనం దొంగలు ఎత్తుకపోయే దొంగలు అడ్డదారులలో పోతుంటారు కదా శేషాచలం అడవులకు, కానీ ఇప్పుడు వీళ్ళు కొత్త తోవల పోతున్నారు. అచ్చం ఏడుకొండల ఎంకనస్వామి భక్తులు లెక్కనే ముందుగాల తెల్ల బట్టలు వేసుకొని పోతారు. అటెంక కాషాయం శాలువ కప్పుకొని మెట్ల తొవ్వలనే పోయినట్టే పోయి నడిమిట్లనే తప్పించుకొని శేషాచలం అడవులకు పోతున్నారు. ఇక బాజాప్తా ఎర్ర బంగారాన్ని అడవి దాటిస్తున్నారు. ఈ ముచ్చట పోలీసులకు ఎరకై నజరు పెట్టే వరకు ఇగో ఇట్లా లైవ్లో దొరికిండు.
దాటుతున్నాడు, మెట్లు దాటుతున్నాడు. ఆగు ఆగు, దాటింది దాటింది దాటినాడు, అడుగు.
వాణ్ణి దొరకబట్టి బ్యాగు చదిరితే తెల్ల బట్టలు కాషాయం శాలువ దొరికినాయి అన్నట్టు. ఇట్లా వీడొక్కడే కాదు, చాలా మంది ఎర్ర దొంగలు ఇట్లనే చేస్తున్నారట. ఎంత తెలివి చూడుర్రి వీళ్ళది. అయ్యా పోలీసార్లు, మీరు తొవ్వను బంద్ పెడితే వాళ్ళు ఇంకో తొవ్వ ఎంకులాడుకుంటూనే ఉంటారు, జర్రా హుషారుండుర్రి.
అబ్బబ్బబ్బా, మా అంజలి చేసే పనులకు నాకైతే తలకాయ పోతుందిలా. దానికి అనిపించిందే నిజం, అది చెప్పిందే వేదం అంటది. ఇక దీనికి పురాగా ఆపోజిట్ మా సీనుగాడు ఎడ్డోడు. మరి ఇదేం చేస్తుందో, ఏం బోధనాలు చేస్తుందో, మా సీనుగాడు ఏ పని చేసి తలకాయ కొట్టుకుంటున్నాడు. ఓర్ వారి,
మీ టూత్ పేస్ట్ లుప్పు ఉన్నదా?
ఎందుకు లేదు, ఎక్కువే ఉన్నది.
ఒక్క ఉప్పేందే, అల్లం, ధనియాలు, పసుపు, మసాలా అన్నీ ఉన్నాయి, తీసుకుపోయి బిర్యానీ చేసుకో. నీ పొల్లకిన వాడెద్దు ఉక్కాసొంటి తలుపిరా కొడితేవి కానీ తలుపు తీయమంటాడు, మంచిగా తీసుకోడు కదా.
గా క్వశ్చన్ అడగాలంటే గిట్లనే రావాలి, గదే ఆచారం.
అది మా గ్రహచారం.
మరేంది ఏదో ఉప్పున్నదా అని అనుకుంటొచ్చినావు, ఏంది కథ అసలు?
సీనన్న పళ్ళు మిలమిలా మెరుస్తానే కదా, ఉన్నదో లేదో అని డౌట్ వచ్చింది గందుకే.
చెల్లి, నా పళ్ళు చాలా తెల్లగా మెరిసిపోతున్నాయి కదా.
అవునా? మరి అట్లయితే మన ఇంట్లో కరెంటు తీసేసి నీ పనులను వీకాడ అతికిద్దాను రా, మంచిగా లైట్ వస్తుంది, అప్పుడు మనకు కరెంటు బిల్లు కూడా తప్పుతుంది.
వదిలేక పళ్ళు లేకపోతే నేను బాగోను, పళ్ళే నాకు అందం.
సరిపోయింది. ఇప్పుడేదో నువ్వు పెద్ద అందాల పోటీకి అంబాసిడర్ మరి.
అది కాదు చెల్లి, నా పళ్ళు చాలా బాగుంటాయి, చాలా అందంగా కూడా ఉంటాయి. నా పళ్ళుకి ఫ్యాన్స్ కూడా ఉన్నారు తెలిసినా నీకు?
పళ్ళకు కూడా ఫ్యాన్స్ ఉంటారా?
ఫ్యాన్స్ ఉండరు అనుకున్నావా? మీ ఇద్దరిలాగా అనుకున్నారు. అంటే ఉదయం లేవగానే బ్రష్ చేసుకోకుండా బెడ్ టీ తాగేయడం, తర్వాత ఏమో పేస్ట్ పెట్టి పెట్టినట్టుగా కొంచెం పెట్టేసుకొని 2 నిమిషాలు బ్రష్ చేసి పారేసి టిఫిన్ తినేయడం. దేనికైనా ఒక పద్ధతి ఉంది, పద్ధతే.
అబ్బో ఏందా పద్ధతి ఏది చెప్పు జరంత, మాకు కూడా మేము కూడా వింటాం.
ముందు మనం ఉదయం లేకగానే ఇలా బ్రష్ తీసుకోవాలి, దాని మీద చెక్క పేస్ట్ ఇలా పెట్టుకొని ఒకసారి బ్రష్ చేసుకోవాలి.
తర్వాత టిఫిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ బ్రష్ చేసుకోవాలి. ఆ తర్వాత మధ్యాహ్నం భోజనం అయిపోయాక మళ్ళీ బ్రష్ చేసుకొని పేస్ట్ చేసుకొని బ్రష్ చేసుకోవాలి. సాయంత్రం ఒకసారి చేసుకోవాలి. అంతేకాదు మళ్ళీ రాత్రి తినే ముందర ఒకసారి బ్రష్ చేసుకొని పేస్ట్ చేసుకొని బ్రష్ చేసుకోవాలి. మళ్ళీ పడుకున్న తర్వాత కూడా ఒకసారి బ్రష్ తీసి దాన్ని పేస్ట్ చేసి బ్రష్ చేసుకోవాలి.
అది పద్ధతి అంటే పరిశుభ్రత అంటే. అర్థమైందా?
నీ అవ్వ, అందుకేనారా ఇంట్లో నెల రోజులు వచ్చే పేస్ట్ 10 రోజులు కూడా వస్తలేదు మనకు.
ఈడు కూడా ఇంకో 10 రోజుల కంటే ఎక్కువేం బతకడు తీయక్క.
అదేంటి?
దినాము పేస్ట్ తోటి 10 సార్లు పండ్లు తోముకుంటా అంటే పరిశుభ్రంగా ఉన్నామని అనుకుంటాను కానీ పానాలకు ప్రమాదం అని తెలుసుకోలేకపోతాను.
పండ్లు తోముకుంటే మంచిదే కానీ పానాలకు ప్రమాదం ఏందే?
మనం దినాం వాడే టూత్ పేస్ట్లల్లా ట్రైక్లోసాన్ అనే కెమికల్ పదార్థం మన పానాలకు ముప్పంట.
అమ్మో, నీకెవరు చెప్పారు చెల్లి?
ఐఐటి హైదరాబాదు బయోటెక్నాలజీ డిపార్ట్మెంట్ సైంటిస్టులు చెప్పిళ్ళు. అసలు ఈ కెమికల్ని ఎందుకు వాడతారో ఎరికేనా? ఆ ప్రోడక్ట్ల మీద ఉన్న సూక్ష్మక్రిములను చంపేటందుకంట.
వామ్మో గిదేందే భయం అవుతుంది నాకు.
అసలు కలిపేదానికంటే 500 రెట్లు ఎక్కువ కలుపుతారంట. దానివల్ల మన నాడి వ్యవస్థ దెబ్బతింటదంట.
చెల్లి నాకు భయం వేస్తుంది చెల్లి, పళ్ళు ఊడిపోతే ఏమని అనేసి.
ఏ ఊకో అన్న, నీకేం కాదు, నీ పళ్ళు అసలే మిలమిలా మెడతాయి, దినం 10 సార్లు తోముతావు కదా.
అమ్మో అయినా సరే నేను తామునా పళ్ళు, మరి తామునంటే తాను బాబోయ్ నాకొద్దు పళ్ళు, నేను తామునా.
ఓ పొడా, పేస్టులు మంచిగా కాకపోతే యాప పుల్ల లేదా బొగ్గు లేదా వెనకట ఈటితోనే తోముకునేటోళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు తెలుసా?
అవ్వక్క, ఇప్పుడేమో టూత్ పేస్ట్లన్నీ దగ్గరగారా దగ్గరగారా అనుకుంటా దగ్గరకు వచ్చి మనల్ని దూరం పంపుతాయి.
చెల్లి ఈసారి ఎవరైనా మీ ఇంట్లో ఉప్పు ఉందా అని ఇంటికి వచ్చారనుకో, లేదు మా ఇంట్లో యాపళ్ళు ఉందని చెప్దాం అన్నట్టు. పద యాపళ్ళు తెంపుకోవాలి ముందు. పద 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 ఇటు వచ్చే చెట్టు కాడ.
పా అన్న పా.
ఇక ఇయ్యాల రేపట్ల దేన్ని నమ్మేటట్లేదుల్లా. పండ్లు తోముకుందామంటే ఈ కెమికల్ భయం, తోముకోకపోతే నోట్లకించి వాసన వస్తుందేమో అని భయం. ఏందో ఈ భయాలు మనకు. చలో ఇక ధనాధనగా ధనాధన ముచ్చట్లేందో చూసేద్దాం మనం. అయితే ధనాధన్ వార్తలల్లా మోదాలు ఖద్దర్ కబుర్తోనే షురూ చేద్దాం.
ఏపీలున్న బీసీలకు సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చింది కదా సీఎం సార్ చేయబట్టి, అంటే తారీఖులు ముందుకు జరిపిరనుకునేరు. ఏపీలున్న 56 బీసీ కార్పొరేషన్ల చైర్మన్లు, చైర్పర్సన్లు, డైరెక్టర్లు అంతా ఒకటే పారి ప్రమాణ స్వీకారం చేసిరు. ఇలా విజయవాడలో బీసీ సంక్రాంతి సభ అని పెట్టి ఇట్లా చేపిచ్చిరు. అందరూ బీసీలు ఉండే వరకు బీసీ సంక్రాంతి సభ అయిందన్నట్టు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో రాజకీయం జోరుగానే నడుస్తున్నది కదా. అనపర్తి ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నడుమ కయ్యాలు బాగానే ముదురుతున్నాయి. ఎమ్మెల్యే మస్తు దోపిడీ చేస్తున్నాడని రామకృష్ణారెడ్డి అంటా ఉంటే సూర్యనారాయణ రెడ్డి అన్న ఓ సవాల్ ఇసిరిండు. నా ఇంటోళ్ళందరితోటి బిక్కవోలు గణపతి గుడికి వస్తా, అక్కడ దేవుని మీద ఒట్టేసినాకనే మాట్లాడుకుందామన్నాడు. ఇక ఈయనగారు విలువంగానే ఆయన గారు వచ్చినట్టే తీరి అని అంటున్నారు అక్కడి పబ్లిక్.
ఇలా ఇస్రో మల్లో రాకెట్ను రువ్వడి మీద ముగుల మీదకి పంపింది. CSLVC 50 అనే రాకెట్ CMS-01 అనే శాటిలైట్ను పట్టుకపోయింది. ఈ శాటిలైట్ను సి బ్యాండ్ సేవల కోసం పంపించిర్రు. 2011లో పంపిన GSAT-12 అనే శాటిలైట్ టైం అయిపోయిందని దాని జాగలేదు పంపిర్రు అన్నట్టు. కరోనా కాలం షురూ అయినాక ఇది రెండో రాకెట్ ప్రయోగం. పట్నం పాత బస్తీలుండే మహిళలు దుబాయ్లో పనికి పోయిరు. పంపించిన ఏజెంట్లు మోసం చేసి దుబాయ్ షేక్లకు అమ్మిరు. పాపం అక్కడ అరిగోసలు పడుకుంటే సర్కార్ను ఆదుకోవాలని వీడియోలు పంపుతుర్రు. మన సర్కార్లకు ఇక్కడనే చదువుకునే వరకే టైం అయిపోయాయి. ఇక అవుట్ ఆఫ్ ముచ్చట పట్టించుకుంటారో లేదో అనేది డౌట్ అనుమానమట కొందరికి. షీ పాపం పాడుగాను ఒంగోళ్ళ రోడ్డు మీద థామస్ అనేటాయనను జోసెఫ్ అనేటోడు పొడిచి పొడిచి జీవి తీసిండు కదా. అగో అదే బుడ్డ కెమెరాలో రికార్డ్ అయిందన్నట్టు. అందరు చూసుకుంటూనే ఉన్నారు కానీ ఎవ్వరు ఆపలే. కానీ ఓ అన్న ఆపినా గానీ పానాలైతే నిలవలేదు. సంపినోడు చక్కగా పోలీస్ టౌన్ పోయి లొంగిపోయిండు. పొడుసుడు చూస్తా ఉంటే ఎంత పగ పెట్టుకున్నాడో తెలవబట్టే. పెండ్లింట ఎంత పనైపాయే. కామారెడ్డి జిల్లా చిన్నద్యావాడ అనే ఊళ్ళే రాజు అనేటైనా లగ్గమైతుంది. ఇక లగ్గానికి నీళ్లు కావాలని ట్రాక్టర్ వేసుకుని పోయిరు పెండ్లి కొడుకు ఇంటోళ్ళు. వచ్చేటప్పుడు ట్రాక్టర్ పల్టి కొట్టే వరకు పాపం ముగ్గురు పానాలు పోయినాయి, ఇద్దరుకు దెబ్బలు తగిలినాయి. మొన్న పవన్ కళ్యాణ్ సారు అన్న నాగబాబు సార్ బిడ్డ పెళ్ళాయే కదా, ఆ పెళ్లికి కొణిదెల ఇంటోళ్ళు అంతా వచ్చిర్రు. మరి పవన్ సారు రష్యా భార్య అన్నా లేజినోవా రాలేదేంది అని అందరు చెవులు కొరుక్కునే. కానీ ఆ మేడం రష్యా నుంచి నిన్ననే వచ్చిందట. ఎయిర్పోర్ట్లో అందరు గుర్తుపట్టి పట్ట పట్ట పోటు వాళ్ళు దించిర్రు. పవన్ సార్ ఇంటామెతోటి కొడుకు బిడ్డ కూడా ఉన్నారు, ముద్దు ఉన్నారు కదా పిల్లగాళ్ళు. ఇవాళ అంగడి అలుగులు దుంకింది కదా. నిఫ్టీ తొలతసారి 13,700 మార్కును దాటింది. కరోనా మందు జల్దీనే రాబోతుందనే మాటతోటి స్టాక్ మార్కెట్లు కలకలలాడుతున్నాయి. సెన్సెక్స్ 224 పాయింట్లు, నిఫ్టీ 58 పాయింట్ల లాభంతో ఇయ్యాలటికైతే ఒడిచినాయి.
అమ్మో, ఎవరికన్నా కరువు వస్తుందేమో కానీ మా నారదకైతే కరువు రాదేమోనులా అని అనిపిస్తుంది. ఎందుకు అని అంటారా? మరి ఆయన ఎదురు చూడకుండానే దినాంకో లీడర్ ముచ్చట పెట్టనీకి వస్తూనే ఉంటారా. ఇక ఏం రంది ఏడ కరువు ఆయనకు. ఓ నారదా.
Narayan, hey, you feeling jealous నా?
అమ్మో సాల్తీగా నిన్ను చూసే నేను జలస్ ఫీల్ కావాలి. అయ్యో
మనకు లేదని ఎదుటోళ్ళకు ఉన్నదని ఎన్నడూ అసూయ పడకూడదన్నారు మన పెద్దలు. బహుశా అది నీ న్యూసేనేమో.
నువ్వే భూమి పుట్టినప్పుడు పుట్టినావు, ఇంకా నీకంటే పెద్దలు కూడా ఉన్నారా?
ఆపు నీ ప్రేలాపనలు, చేసుకోవాలి నేను నా పనులు. అసలే మళ్ళీ ఈరోజు బాబు నారాయణ వచ్చాడు నాతో మాట్లాడడానికి. అమ్మ, ఏం బాబు గారు, ఎప్పుడు లేని ప్రేమ ఒక్కసారిగా పొంగుకొచ్చింది అమరావతి మట్టి మీద అని అంటున్నారు అక్కడున్న జనాలు. మీరు ఒక్కసారి ఇటు వస్తే మనం మాట్లాడుకునేవి చాలా ఉన్నాయి, రండి.
వచ్చారా? అయితే ఈరోజు కొంచెం డిఫరెంట్గా వెళ్దాం నారాయణ. మనం ఎప్పుడు పొలిటికల్ ముచ్చట్లు ఎందుకు? సరే, నాకు ముందుగా మీ అలవాట్లు ఏంటో తెలుసుకోవాలని ఉంది ఇవాళ. ఒక రెండు చెప్పారా?
విష ప్రచారం చెప్పిందే చెప్పడం.
ఓహో అవునా, వేరే వాళ్ళు చెప్తుంటే నేనేమో అనుకున్నాను, కానీ మీరు చెప్తుంటే నమ్మాలనిపిస్తుంది నారాయణ.
5 ఏళ్ళు అదే చెప్పారు.
మరి మీరు చెప్పిందే చెప్తుంటే వాళ్ళు 5 ఏళ్ళేంది 10 ఏళ్ళైనా అంటారు అని అంటున్నారు. కానీ మీ అనుభవంలోంచి, ఏది 40 years industry, ఆ అనుభవంలోంచి ఒక్క మంచి మాట చెప్పండి.
ప్రభుత్వాలు శాశ్వతం కాదు,
ఇది స్వయం కృతాపరాధం వల్ల వచ్చిన మాటనా లేక స్వీయ అనుభవం వల్ల వచ్చిన మాటనా అని జనాలకు డౌట్ వస్తుందట నారాయణ. సరే, అది పక్కన పెట్టి మీ పార్టీ లీడర్లకు ఏమైనా చెప్తారా మీరు?
తప్పులు చేయొద్దండి, శిక్ష అనుభవించద్దని వాళ్ళు కూడా కోరుతున్నా. ఎక్కడా తప్పులు చేయొద్దని కోరుతున్నా.
అంటే దీని అర్థం మీ వాళ్ళు ఎక్కువ తప్పులు చేస్తున్నారనా నారాయణ? మరి ఇలా తప్పులు చేసే మీ లీడర్ల బ్యాచ్కి మీరు పేరు పెట్టండి అని అడిగితే ఏం పెడతారు?
Paytm batch
Very funny name. మరి వైసీపీ లీడర్లు ఎలాంటి వారంటారు? అంటే ఏం లేదు, మీ అభిప్రాయం తెలుసుకుందాం అన్నది, జస్ట్ ఆస్కింగ్ నారాయణ.
వాళ్ళు వచ్చి వాళ్ళకేముంది పాపం, మంచివాళ్ళే వాళ్ళు, వాళ్ళు చెడ్డోళ్ళు కాదు.
బాబు నారాయణ, ఏంది మీలో ఈ మార్పు? మీరేనా? మీరు ఇట్లా మాట్లాడుతుంటే నాకు ఒళ్ళు పలకరిస్తుంది. అయితే ఇదే ఊపులో ఇంకో ప్రశ్న అడుగుతున్నాను మిమ్మల్ని, చెప్పేసేయండి ఇక. మీ పాలనలో రైతుల పరిస్థితి ఎలా ఉందో ఒక్క మాటలో చెప్పారా ప్లీజ్?
రైతులు మొత్తం మునిగిపోయారు.
అబ్బాబ్బాబ్బా, ఇట్లాంటి answer never before ever after.
నిజం చెప్పేవాళ్ళు రాజకీయాలకు అవసరం లేదేమో మీ అభిప్రాయం.
అంటే మీరు ఇన్ని రోజులు చెప్పిన మాటలు ఇచ్చిన హామీలన్నీ అబద్ధాలని అంటారు, అంతే కదా నారాయణ? ఇక మీరు ఇన్ని మాటలు చెప్పిన తర్వాత మరి నాకు డౌట్ వస్తుంది, అడుగుతానే. అసలు మీరు మీ పాలనలో చేసిన పనులేంటో నిజాయితీగా చెప్పండి నారాయణ.
లిక్కర్ మాఫియా, భూములు కొనుగోలులో పెద్ద ఎత్తున అవినీతి, మైనింగ్ మాఫియా.
బాబు నారాయణ, ఏమో అనుకున్నాం కానీ పెద్ద పెద్ద పనులే చేశారు మీరు. అమ్మో, ఇంకేమైనా కావాలని ఆశలున్నాయా అయ్యా?
గన్నవరం ఎయిర్పోర్ట్ కావాలి.
అది ప్రైవేట్ ప్రాపర్టీ కాదు నారాయణ, దాని మీద ఆశలు వదులుకోండి. సర్లేండి, అమరావతి ఉద్యమం ఉంది కదా, దాని గురించి ఒక మాట చెప్పండి, ఓ పని అయిపోతుంది.
అమరావతి ఉద్యమం అమరావతి రైతులది కాదు.
మరి అస్సాం రైతులదా ఏంది? ఏం నారాయణ ఏం మాట్లాడుతున్నారు మీరు? భలే మాట్లాడతారు. రైతుల దగ్గర భూములు లాక్కొని మళ్ళీ ఉద్యమం వాళ్ళది కాదని అంటున్నారు, ఇది భావ్యమేనా?
అయ్యయ్యో నారదా నారదా, నీకు ఇది భావ్యమేనా? పాపం బాబు సార్ మాట్లాడేదానికి నువ్వేదో కలిపి మాట్లాడి సంబరపడతాన్నావు కదా.
<laughs> నాకు అలా చేయడమే ఫన్ను, నీకెందుకో ఫ్రస్ట్రేషన్.
ఏ ముందుగా ఇడికెంచుకో, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు నిన్ను.
అయ్య బాబాయ్ ప్రాసలు. <laughs> నారాయణ్.
ఇక ఇవ్వులా ఇయ్యాల ఇస్మార్ట్ ముచ్చట్లు. రేపు ఇంకెన్ని ముచ్చట్లతోని నేను మళ్ళా కలుస్తా. అప్పటిదాకా చూస్తూనే ఉండరు TV9.